machilipatnamlo ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఈ రాష్ట్రాన్ని స్వచ్ఛాంధ్రగా నిలబెట్టాలని ఉన్నటువంటి చెత్తనంతా కూడా డంప్ కానీ చెత్త కానీ మొత్తం కూడా ఎప్పటికప్పుడు దాన్ని సెగ్రిగేట్ చేసి దాన్ని ఎక్కడెక్కడ డిస్పోజ్ చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. అందులో భాగంగా గత సంవత్సరం అక్టోబర్ రెండో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారు machilipatnam రావడం, వచ్చినటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి డంపునంతా కూడా వారు పరిశీలన చేయటం, దాన్ని ఇమ్మీడియట్ గా ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయాలని చెప్పి మరి ఆదేశించడం కూడా జరిగింది. దానిలో భాగంగా ఈరోజు దాదాపు మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో మొత్తం దీన్ని సెగ్రిగేట్ చేసి మళ్ళీ అక్టోబర్ రెండో తారీఖుకి ఏమాత్రం కూడా చెత్త లేకుండా చేయాలనేది లక్ష్యంగా పెట్టుకుని మరి దీన్ని కాంట్రాక్ట్ చెప్పడం జరిగింది. మొత్తం కూడా ఇక్కడ నుంచి అంతా కూడా షిఫ్ట్ చేస్తా ఉన్నారు. మరి ఈ రోజే ఆ మిషనరీ అన్ని కూడా ప్రారంభించుకోవడం కూడా జరిగింది. ఇదే కాకుండా భవిష్యత్తులో వచ్చే చెత్తను కూడా ప్రతిరోజు సుమారుగా ఒక తొంభై టన్నులు machilipatnamlo చెత్త వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ తొంభై టన్నులు కూడా ఏ రోజుకి ఆ రోజు ఇక్కడ నుంచి లిఫ్ట్ చేసి ఏదైతే గుంటూరులో ఉన్నటువంటి పవర్ జనరేషన్కి సంబంధించినటువంటి ప్లాంట్కి మరి ఇక్కడి నుంచి లిఫ్ట్ చేయడానికి మూడు కాంపాక్టర్స్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఇవ్వడం జరిగింది. దాదాపు మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఖరీదు చేసే ఈ కాంపాక్టర్స్ ద్వారా రాబోయే చెత్త మొత్తాన్ని కూడా అక్కడ లిఫ్ట్ చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ చెత్తనంతా కూడా క్లియర్ చేయడం వల్ల భవిష్యత్తులో machilipatnamlo చెత్త ఫ్రీ టౌన్గా నిలబడబోతోంది. ఇదే కాకుండా ఇంకా ఫ్యూచర్లో జనాభా పెరిగినా కూడా అవసరమైతే జనరేషన్ ఇక్కడే పెట్టుకోవాలన్నా కూడా ఒక పదమూడు ఎకరాలు కూడా ఇక్కడ మనం కోన్ రోడ్లో ఏర్పాటు చేయడం జరిగింది. అవసరమైతే భవిష్యత్తుకి అది కూడా ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. ఇలా ప్రజల గురించి, ప్రజా సమస్యల గురించి ఆలోచించే ప్రభుత్వం మరి ఈరోజు కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే మున్సిపల్ మినిస్టర్ గారు నారాయణ గారు, అలాగే మనకి కొంత పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి కూడా ఈ ఏరియాలో డెవలప్మెంట్ కోసం కొంత నిధులు కూడా కేటాయింపు చేయడం జరిగింది. దీన్ని ఒక సుందరమైనటువంటి స్ట్రీట్ గా ఇక్కడ పార్క్ డెవలప్మెంట్ కాకుండా డంప్ యార్డ్ మొత్తాన్ని కూడా ఒక పార్క్ కింద డెవలప్ చేయబోతున్నారు. అలాగే ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ వరకు కూడా మొత్తం ఇది ఒక సుందరమైనటువంటి స్ట్రీట్ గా తయారు చేయడానికి మరి పొల్యూషన్ కంట్రోల్ పీసీబీ నుంచి కూడా కొంత నిధులు కేటాయింపు చేయడం కూడా జరిగింది. అలాగే మొన్న ఏదైతే మనకి అమృత్ స్కీమ్ కింద ఉన్నటువంటి నిధులు కూడా దాదాపు డెబ్బై ఏడు కోట్ల రూపాయలు వస్తున్నాయి. దాంతో మనకి ఇక్కడ రెండు సివరేజ్ ట్రీట్మెంట్ ఎస్టీపీలు మనం వచ్చినటువంటి మురుగునీటిని అంతా కూడా శుద్ధి చేసి మళ్ళీ బయటికి పంప్ చేయడం జరుగుతుంది. అలాగే గ్యాప్లు ఉన్నటువంటి డ్రైనేజీలు అన్నిటి కూడా కనెక్టివిటీ చేయటం, పెండింగ్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేయడం లక్ష్యంగా పెట్టుకుని ఇవాళ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.